Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C A news. Governor, vice గవర్నర్లకు ఇవి టాస్కులు. డిస్ట్రిక్ట్ న్యూస్. కోలాహలంగా V one zero six A జిల్లా నూతన కేబినెట్ కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V one zero seven A జిల్లా నూతన కేబినెట్ కార్యవర్గ ప్రమాణ స్వీకారం.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
V C A news. Governor, vice గవర్నర్లకు ఇవి టాస్కులు. INTERNATIONAL PRESIDENT R Ravichandran వివిధ స్థాయి నాయకులకు టాస్కులు ఇచ్చారు. ఈ టాస్కులు సాధిస్తే పొందే ఆనర్స్ ను ప్రకటించారు. గవర్నర్ల టాస్కులు. జిల్లాలోని అన్ని క్లబ్లు జనవరి ముప్పై ఒకటి తేదీ నాటికి గుడ్ స్టాండింగ్ క్లబ్లుగా నిలవాలి. తన జిల్లాలో రెండు వందల యాభై కేసీజీఎఫ్ విరాళాలు సేకరించాలి. జిల్లాలో పదిహేను కొత్త క్లబ్లు ఏర్పరచాలి. జిల్లాలో అన్ని క్లబ్లు నిర్దేశించిన పర్మనెంట్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి. ARYA VYSYA యువతకు నైతిక విలువలపై శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలి. బిజినెస్ ఎక్స్పోను నిర్వహించాలి. వైస్ గవర్నర్లకు టాస్కులు. జిల్లా వైస్ గవర్నర్లకు ఒకే ఒక టాస్క్ ఇచ్చారు. జిల్లాకు కేటాయించిన క్లబ్లలో డెబ్బై ఐదు శాతం క్లబ్లలో ఐదేసి కొత్త సభ్యులను చేర్పించాలి. వారి యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ చెల్లించాలి. ఇందుకు గడువు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ముప్పై ఒకటి. ఇందుకు బహుమానంగా ఐజీబీలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చే సిల్వర్ మెడల్ సర్టిఫికేట్ అందుకోవచ్చు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. కోలాహలంగా V one zero six A జిల్లా నూతన కేబినెట్ కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V one zero six A జిల్లా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఖమ్మం నగరంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ఫంక్షన్ హాల్లో కోలాహలంగా జరిగింది. ఇన్స్టలేషన్ ఆఫీసర్ గా వ్యవహరించిన గవర్నర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కేబినెట్ సెక్రటరీగా గోల రాధాకృష్ణమూర్తి, ట్రెజరర్ గా మాసెట్టి వరప్రసాద్, వైస్ గవర్నర్ గా దారా నరసింహారావు మరియు వివిధ హోదాల ఆఫీసర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గౌరవ అతిథులుగా దోసపాటి వెంకటేశ్వరరావు, గంగిశెట్టి గంగాధర జగదీష్ కుమార్, చిద్రాల లింగయ్య, కడవెండి శ్రీనివాస్, పోలిశెట్టి శివకుమార్, రేగూరి హనుమంతరావు, గల్లా జగన్మోహన్ రావు, విశిష్ట అతిథులుగా వనమా వేణుగోపాలరావు, డాక్టర్ పులిపాటి ప్రసాద్, గెల్లా కృష్ణవేణి, కొదుమూరి మధుసూదన్ రావు, మాడిశెట్టి మదన్ మోహన్, దారా మల్లికార్జునరావు, రేగూరు వాసవి, దోసపాటి కల్పన తదితరులు పాల్గొన్నారు. జిల్లాలోని అన్ని క్లబ్ల నూతన కార్యవర్గ సభ్యులు ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేశారు. V one zero seven A జిల్లా నూతన కేబినెట్ కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V one zero seven A జిల్లా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఎంఆర్ ARYA VYSYA భవన్లో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా పూర్వ అంతర్జాతీయ అధ్యక్షులు ముస్తియాల శంకర్ పాల్గొన్నారు. గవర్నర్ జంధ్యం మాధవి నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కాగా రెండు వేల ఇరవై మూడు గవర్నర్ కొండా చంద్రశేఖర్ ఈ సందర్భంగా నూతన గవర్నర్ కు collar, badge, banner, gang and gavel ను అందజేశారు. కేబినెట్ కార్యదర్శిగా జంధ్యం మధుకర్, కేబినెట్ కోశాధికారిగా కేశెట్టి వంశీకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు గవర్నర్ జంధ్యం మాధవి అధ్యక్షతన మైక్రో కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐఏసీ ఆఫీసర్లు, కేబినెట్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో భాగంగా పేదలకు స్వెటర్లు పంపిణీ చేశారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను.
లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.